శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. మన సాయి లీలల ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్య లీలలు మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అలాగే devotees prayers clubలో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా ఏదైనా మీ కోరికలు లేక సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితము ఆనందంగా సంతోషంగా ఉండాలని SaiBabaను మన సాయి లీలల ఛానల్ ద్వారా ప్రార్థించడం జరుగుతుందండి. అలాగే ఈరోజు సాయి లీలలు చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకు share చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే like చేసి ఓం సాయిరామ్ అని కమెంట్ చేయగలరు. మీరు ఇలా like, కమెంట్ చేయడం ద్వారా మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు సాయి లీల ఒక సాయి భక్తురాలండి. తను యుఎస్లో ఉంటారు. ఇలా చెప్తున్నారు. నేను బాబా గురించి చెప్పాలంటే ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే నా జీవితంలో అన్ని కష్ట సమయాలలో బాబా నాకు తోడు నీడగా ఉన్నారు. నేను నా బీటెక్ చదువుకునే రోజుల్లో నుండే టెంపుల్కి వెళ్తూ ఉండేదాన్ని. అప్పటి నుంచి నాకు బాబా అంటే చాలా ఇష్టం. నేను ఫస్ట్ టైం టూ థౌజండ్ సెవెన్లో ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ నాకు మిస్క్యారేజ్ అయ్యింది. అప్పుడు చాలా బాధపడ్డాను. మా ఫ్రెండ్తో నేను మిస్క్యారేజ్ అయ్యిందని చాలా బాధగా చెప్పాను. తను కూడా ఒక సాయి భక్తురాలు. తను ఫస్ట్ టైం నాకు బాబా సచ్చరిత్ర గురించి చెప్పారు. బాధపడకు, బాబా మీద నమ్మకంతో శ్రీ సాయి సచ్చరిత్రను వన్ వీక్లో కంప్లీట్ చేయి, అంతా మంచి జరుగుతుంది, బాబానే అంతా చూసుకుంటారు అని చెప్పారు. బాబా వారి మీద నమ్మకంతో నేను వన్ వీక్లోనే శ్రీ సాయి సచ్చరిత్రను ఫినిష్ చేశాను. అలా నా జీవితంలో నేను శ్రీ సాయి సచ్చరిత్ర చదవడము మొదలు పెట్టాను. వెంటనే నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ నాకు ఫిఫ్త్ మంత్లో బేబీకి డౌన్ సిండ్రోమ్ ఉంది అన్నారు. అలాగే నార్మల్ డెలివరీ అవ్వడం కూడా చాలా కష్టము అని డాక్టర్స్ చెప్పారు. అప్పుడు నేను బాబాను ఇలా వేడుకున్నాను, బాబా ఏ ప్రాబ్లం లేకుండా హెల్దీ బేబీతో నార్మల్ డెలివరీ అయ్యేలా చూడు తండ్రి అని ప్రార్థించి అప్పుడు బాబా వారి మీద నమ్మకంతో శ్రీ సాయి సచ్చరిత్ర మళ్ళీ వన్ వీక్లో కంప్లీట్ చేశాను. నాకు ఏ ప్రాబ్లం లేకుండా డెలివరీ అయ్యి హెల్దీ బేబీ పుట్టింది. ఇదంతా బాబా వారి దయా లీల. ఇదంతయు శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహిమ. ఇంకొకసారి కూడా నాకు ఇక్కడ వీసా ప్రాబ్లం వచ్చింది. అప్పుడు కూడా బాబా వారి మీద నమ్మకంతో సాయి సచ్చరిత్ర పారాయణం చేశాను. బాబా వారి మీద నమ్మకంతో తొమ్మిది గురువారాల వ్రతము స్టార్ట్ చేశాను. నేను సిక్స్ మంత్స్ నుంచి ప్రెగ్నెంట్ అవ్వనే లేదు. ఎనిమిది గురువారాలు ఎంతో నిష్టగా వ్రతము పూర్తి చేశాను. ఆ వీక్ నాకు హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉండింది.
హాస్పిటల్లో నేను బ్లడ్ టెస్ట్ మరియు యూరిన్ టెస్ట్ ఇచ్చాను. కానీ యూరిన్ టెస్ట్లో నెగిటివ్ వచ్చింది. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. మనసులో ఇలా అనుకున్నాను, ఇంకొక వన్ వీక్ మాత్రమే ఉంది, ఎలా అని. తొమ్మిదవ గురువారం నాడు కూడా పూజ ఎంతో నిష్టగా పూర్తి చేశాను. ఆ వీకే నాకు బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాయి. మెరాకిల్లాగా బ్లడ్ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చింది. నాకెంతో హ్యాపీగా అనిపించింది. ఇలా బాబా నా తొమ్మిది గురువారాల వ్రతం పూర్తి కాగానే నాకు శుభవార్తను అందించారని. ఇలా బాబా నాకు అన్ని వేళలా ఎల్లప్పుడూ నా కష్ట సమయంలో నేనున్నాను తల్లి అని హెల్ప్ చేస్తూ వచ్చారు. నాకు మా అమ్మ నాన్నలాగా ఏది మంచిదో అది ఇస్తూ, ఏది చెడ్డదో అది దగ్గరికి రానివ్వకుండా బాబా నన్ను ఎల్లవేళలా కాపాడుతూ వచ్చారు. బాబాను స్మరించుకుంటూ బాబా మీద నమ్మకము విశ్వాసముతో ఓపికగా ఉంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని నేను గట్టిగా నమ్ముతాను. బాబా ఎల్లప్పుడూ అందరినీ ఆయురారోగ్యాలతో ప్రసాదించు తండ్రి. నా లీలలు ఇలా తెలియజేయడము నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thank you అని తెలియజేశారండి. ఓం సాయిరామ్. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలు share చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి మెయిల్ చేయగలరు. అలా చేయడం ద్వారా సేమ్ సిచ్యువేషన్లో ఎవరైనా భక్తులు ఉన్నను లేక కష్ట సమయంలో భక్తులు ఉన్నను మన సాయి లీలలు విన్నప్పుడు వారికి కొండంత ధైర్యం వస్తుంది, సాయి ఉన్నాడు మనకు హెల్ప్ చేస్తాడు అని. ఇక ఈరోజు devotees prayers club లో ఒక సాయి భక్తురాలు బాబాని ఇలా వేడుకుంటున్నారండి. బాబా, మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయ్యింది, ఇంకా మాకు పిల్లలు కలగనే లేదు. డాక్టర్స్ దగ్గర కూడా కన్సల్ట్ అయ్యాము, కానీ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మెడిసిన్స్ కూడా తీసుకుంటున్నాము, సిక్స్ మంత్స్ అవుతోంది కానీ ఏ రిజల్ట్ లేదు. ప్లీజ్ బాబా, నేను ప్రెగ్నెంట్ అయ్యి నాకు ఏ ప్రాబ్లం లేకుండా డెలివరీ అయ్యేలాగా చూడు తండ్రి అని బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా ఆ సోదరి ప్రెగ్నెంట్ అయ్యి వారికి పండండ బిడ్డ పుట్టాలని, అలాగే వారి ఫ్యామిలీతో ఆనందంగా ఉండాలని ఆ shiridi సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా మీరు కూడా మీ లీలలు తెలియజేయాలనుకున్న devotees prayers club లో మీ కోరికలు బాబా